ముందుగా మాజీ ముఖ్యమంత్రివర్యులు ప్రజల హృదయ నేత జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మన మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు పిలుపు మేరకు కోట్లాది మంది స్వతహాగా వచ్చి ఈ యొక్క కోటి సంతకాల సేకరణ రూపంలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ విరుద్ధంగా మనం అందరం కూడా కోటి సంతకాలు చేసినటువంటి ప్రతి ఒక్క ప్రజలందరికీ కూడా, 66వ వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి, అలాగే నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మరొకసారి మనం అందరం కూడా జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు 66వ వార్డు ప్రజల తరపున, అలాగే వార్డులో ఉన్న సీనియర్ నాయకుల తరపున, కార్యకర్తల తరపున, అభిమానుల తరపున, ప్రతి ఒక్కరి తరపున జగనన్నకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
జన్మదిన సందర్భంగా యూత్ ఆధ్వర్యంలో, యువజన విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క మెడికల్ క్యాంపు మరియు బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. అలా అదేవిధంగా కేకే రాజు గారు మన విశాఖ జిల్లా అధ్యక్షులు కేకే రాజు గారు ఆధ్వర్యంలో మరియు గాజువాక సమన్వయకర్త అయినటువంటి దేవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు, అలాగే రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించడం జరుగుతుంది.
కేకే రాజు.
దానికి గాను ప్రజలందరూ కూడా, అలాగే యువకులందరూ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అభిమానులు, అలాగే జగనన్న అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ఈ అన్ని కార్యక్రమాల్లో పాల్గొవలసిందిగా కోరుతున్నాం.